నేను ఒకటి అడుగుతా ఉన్నాను, మీ పని ఏ రకంగా ఉన్నదంటే ఆ రోజే చెప్పిన ఏ రకమైతే ఆరంభ శూరత్వం అవుతుంది హైడ్రా అని చెప్పినో అదే మాదిరిగా ఈరోజు ఆరంభ శూరత్వం అయింది హై హైడ్రా. కూరలు తీసి హైడ్రాను పని చేయకుండా మీరు ఏ రకంగా ఈరోజు మరి హైడ్రాను కొలాప్స్ చేసిండ్రు? దీని వెనుక ఏ శక్తులు పనిచేస్తూ ఉన్నాయో మీకు తెలియదా? దీని వెనుక ఎన్ని వందల వేల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయో మీకు తెలియదని అడుగుతున్నా. ఆ రోజు మీరే చెప్పిండ్రు, స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు హైడ్రా పేరు మీద వసూలు జరుగుతూ ఉన్నాయని చెప్పి. ఈరోజు ముఖ్యమంత్రి గారు మీకు తెలియకుండానే వేల కోట్ల వసూలు జరుగుతూ ఉన్నాయా? ఈరోజు ఎందుకు మీరు హైడ్రాకి కూరలు తీసేసిండ్రు? ఎందుకు ఈరోజు హైడ్రాను ఆపేసిండ్రు? ఎందుకు ఈరోజు కేవలం హైడ్రాని ఒక డమ్మి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? అంటే దాని వెనుక కారణం కేవలం ఓవైసీ గారి బిల్డింగ్లు కూల్చలేకనో, నీ తమ్ముడు బిల్డింగ్లు కూల్చలేకనో, నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రజల్ని తట్టుకోలేకనో ఈరోజు అక్కడ నివాసం ఉంటున్న వాళ్ళను ముట్టుకోమని, కాలేజీలు నడుస్తున్న కాలేజీలను ముట్టుకోమని ఈరోజు రకరకాలుగా మీరు హైడ్రాకు ఉన్నటువంటి కూరల్ని పీకేసి దాన్ని డైల్యూట్ చేసి ఎగ్జిట్ తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారంటే దీని వెనుక వేల కోట్ల రూపాయల కుంభకోణం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఏ పని చేసినా దాని వెనుక ఒక కారణం ఉంటుంది, ఏ పని చేసినా దాని వెనుక పెద్ద ఎత్తున వసూళ్ళు ఉంటాయని మరొక్కసారి మీరు రుజువు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్నో మాటలు చెప్పిండ్రు, హైడ్రా గురించి ఎంత హైప్ ఇచ్చిండ్రు. ఈరోజు మీరు చూసినట్లయితే హైడ్రా పరిస్థితి ఒక కూరలు వీకేసినటువంటి ఒక పనికిరాని డైల్యూట్ అయిపోయినటువంటి ఒక సంస్థగా మిగిలిపోతున్నది. నీ ఏ పని చేసినా కూడా రేవంత్ రెడ్డి గారు ఆ రోజే చెప్పిన హైడ్రా ఆరంభ శూరత్వం అవుతుందని చెప్పిన ఈరోజు అదే మాదిరిగా ఆరంభ శూరత్వం అయింది. హైడ్రా ఈరోజు ఒక మరి డంబీ చేసేసినటువంటి ముఖ్యమంత్రి గారు దీని వెనుక కారణాలు కూడా ప్రజానీకానికి చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. ఏ కార్యక్రమం చేసినా ఈ రకంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ కార్యక్రమం తీసుకున్నప్పటికీ దాని వెనుక ఒక మతలబు లేని కార్యక్రమం ఉండలేదని చెప్పి ప్రజల్లో ఒక భయాందోళన పరిస్థితి ఏర్పడతా ఉన్నది. కేవలం ఏడు నెలల లోపలనే, ఈ ఏడు ఎనిమిది నెలల లోపలనే ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందంటే దీని వెనుక మీ మధ్యలో కోఆర్డినేషన్ లేకపోవడం, మంత్రుల మధ్య సఖ్యత లేకపోవడం, మీ లోపల ఒక ప్లానింగ్ లేకపోవడం, ఇదంతా కూడా ఈరోజు ఈ రాష్ట్రానికి ఈ ప్రభుత్వం వల్ల జరుగుతున్నటువంటి నష్టం అంతా ఇంత కాదని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. Thank you.